హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య ఫోర్త్ టీ ట్వంటీ మ్యాచ్ అయితే సూపర్గా సాగింది. అయితే దీన్ని ఫోర్టీన్ అవర్స్కి కుదించడం అయితే జరిగింది ఇరు జట్లకి. ఎందుకంటే కొన్ని రెయిన్ అంటే రెయిన్ వల్ల dls మెథడ్ క్యాలిక్యులేషన్ అంతా జరిగింది కాబట్టి ఫోర్టీన్ అవర్స్కి కుదించడం అయితే జరిగింది. చివరికి ఇండియా ఫిఫ్టీ సిక్స్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఫోర్ జీరోతో లీడ్లో అయితే ఉంది. సో అయితే చిట్ట చివరి మ్యాచ్ మే నైన్త్న జరగబోతుంది. ఈ మే నైన్త్న జరగబోయే మ్యాచ్ అయినా పరువు కోసమైనా ఆడుతుందా లేదా అనేది చూడాలి బంగ్లాదేశ్. అండ్ ఒక ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు. Team India men's T twenty world కప్కి ముందు జెర్సీ, న్యూ జెర్సీ అయితే రిలీజ్ అయింది. మరి జెర్సీతోనైనా ఇండియా కప్పు కొట్టాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఎందుకంటే పలు జెర్సీలతో దిగిన కానీ ఇండియా యొక్క తలరాత అయితే మారట్లేదు. సో ఈసారి అది రిపీట్ అవ్వకుండా వ్యూహానికి ప్రతివ్యూహాలు అనుసరించి దాన్ని అమలు చేయాలని అయితే ఆశిద్దాం. And T twenty world cup ఉమెన్స్కి సంబంధించిన ఒక స్మాల్ అప్డేట్ ఏంటంటే, స్కాట్లాండ్ శ్రీలంక క్వాలిఫికేషన్కి అర్హత సాధించింది. అయితే ఇండియా గ్రూప్లోకి శ్రీలంక వచ్చి చేరడంతో బి గ్రూప్లోకి వచ్చి స్కాట్లాండ్ అయితే వెళ్ళడం జరిగింది. ఒకసారి ఎందుకైనా మంచిది మీ అందరి కోసం గ్రూప్ ఏ గ్రూప్ బి చెప్పబోతున్నా, జాగ్రత్తగా వినండి. Group A India, Pakistan, Sri Lanka, New Zealand, Australia. Group B England, West Indies, Bangladesh, South Africa, Scotland. So ఇది రెండు గ్రూపులకు సంబంధించిన వివరాలు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం లేట్ చేయకుండా నిన్నటి ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నారు నిగారా సుల్తానా జ్యోతి. సో స్టార్ట్ అయితే యావరేజ్గానే వచ్చింది, అంటే మంచి స్టార్ట్ బంగ్లాదేశ్కి. ఎందుకంటే షఫాలి వర్మ ఎప్పట్లాగే తను వికెట్ త్వరగా పడేసుకోవడం జరిగింది. టూ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది హేమలత అండ్ స్మృతి మంధాన మధ్య. థర్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. ట్వంటీ టూ రన్స్ వేసి హేమలత అవుట్ అయిన తర్వాత హర్మన్ ప్రీత్ కౌర్ వచ్చింది. హర్మన్ ప్రీత్ కౌర్ స్మృతి మంధాన మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేస్తున్న టైంలో ఫైవ్ పాయింట్ ఫైవ్ ఓవర్స్ ముగిసేసరికి forty eight for the loss of two వికెట్స్గా ఉంది. అప్పటికి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది. సో వరుణుడు అడ్డుగా మారాడు. ఆ తర్వాత స్మృతి మంధాన ట్వంటీ టూ రన్స్ తీసి అవుట్ అయిన తర్వాత ఫిఫ్టీ మంచి పార్ట్నర్షిప్ అయితే సాధించడం జరిగింది. ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది ఇద్దరి మధ్య. సో సిక్స్టీ దగ్గర ఫస్ట్ వికెట్ థర్డ్ వికెట్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. క్రమక్రమంగా వికెట్స్ అయితే కోల్పోతూ జరిగింది. అనవసరపు రన్కి వెళ్ళి థర్టీ నైన్ రన్స్ చేసి హర్మన్ ప్రీత్ కౌర్ రన్అట్ అయితే అవడం అయితే జరిగింది. అంటే రిచా ఘోష్కి హర్మన్ ప్రీత్ కౌర్కి మధ్య ట్వంటీ ప్లస్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. సో ఆ తర్వాత హర్మన్ ప్రీత్ కౌర్ అవుట్ అయిన తర్వాత వెంటనే రిచా ఘోష్ కూడా ట్వంటీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయింది. లాస్ట్లో వికెట్లు పడుతున్న కొద్దీ సజనా సంజీవన్ ఎయిట్ రన్స్తో నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి రదియా కాటన్కి మూ రెండు వికెట్లు, మరూఫా అఖ్తర్కి రెండు వికెట్లు, షరీఫా కాటన్కి ఒక వికెట్ ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం అయితే జరిగింది. సో టోటల్గా ఫోర్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన బంగ్లాదేశ్కి వన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ రన్స్తో వెళ్ళినటువంటి బంగ్లాదేశ్కి ఆదిలోనే వికెట్స్ అయితే కోల్పోతూ వచ్చింది. కానీ అంత పెద్దగా పార్ట్నర్షిప్స్ అయితే బిల్డ్ అవ్వలేదు. అన్ని ఎయిటీన్ ఎయిటీన్ సిక్స్టీన్ ట్వంటీ ఇలాగే బిల్డ్ అయ్యాయి. టాప్ స్కోరర్గా చెప్పుకోవడానికి దిలారా అఖ్తర్ మాత్రమే ట్వంటీ వన్ రన్స్ చేసింది, అంతే. ఎవరు కూడా అంతగా ఆసక్తి చూపించలేదని చెప్పుకోవచ్చు. సో దీప్తి శర్మ, ఆశా శోభన తలా రెండు వికెట్లు తీసుకోగా పూజా వస్త్రాకర్, రాధా యాదవ్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అండ్ ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. సో టోటల్గా ఫైవ్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఇండియా ఎక్స్ట్రాస్ అయితే ఈసారి కొద్దిగా తగ్గించుకుందని చెప్పుకోవచ్చు. అంటే ఫస్ట్ మ్యాచ్కి ముందు ఈ మ్యాచ్కి కంపారిజన్ చూస్తే టూ ఎక్స్ట్రాస్ ఎక్కువగా ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, ఇక player of the match award అయితే హర్మన్ ప్రీత్ కౌర్ని వరించింది. చివరి చిట్ట చివరి టీ ట్వంటీ మనం పైన చెప్పుకున్నట్టుగానే మే నైన్త్న జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.